మన్నతండి, నేను అధికారినని, నేను అత్తనని, నేను మేనత్తనని, నేను ఆఫీసర్నని, నేను పలానా వారికి ఆర్థిక సహాయం చేశానని వారి యొక్క స్వతంత్రాన్ని దోచుకోవద్దు. ఏదో ఒక టైం వస్తుంది. వారికి టైం వచ్చినప్పుడు వారు స్వతంత్రులు అవుతారు. అప్పుడు వారి మనస్సులో మీకు స్థానం ఉండదు. వారి మనస్సులో మిమ్మల్ని హీనపరుస్తూ ఉంటారు. ఫలానా బాధలు పెట్టారు నన్ను, నా స్వతంత్రాన్ని దోచుకున్నారు అని చెప్పి మిమ్మల్ని హీనపరుస్తారు. అవసరమా? దేవుడు తలుపులు తెరిస్తే ఎవ్వరు వేయలేరు, దేవుడు తలుపులు మూస్తే ఎవరు తీయలేరు. కాబట్టి మీరు చూపించే ప్రేమను బట్టి, మీరు ఎదుటి వారికి ఇచ్చేటువంటి గౌరవాన్ని బట్టి వారు మీకు లోబడేటట్లు దేవుడే చేస్తారు. God bless you.